మన సమయాన్ని మనం ఏ విధంగా పోగొట్టుకుంటుంటామంటే, ఉదయాన్నే లేచి మనం ప్రార్థన చేయాలి, కానీ మనం ప్రార్థన చేయం. మనం దేవుని బిడ్డలుగా దేవుని మందిరానికి వెళ్ళి మనం ఆరాధన చేయాలి, కానీ ఆరాధన చేయం. మనం దేవుని సొంత రక్షకునిగా అంగీకరించి మనం రక్షించబడ్డాము. రక్షించబడని వాళ్ళు అనేకులు ఉన్నారు. వారికి వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించాలి, కానీ మనం ప్రకటించం. నశించిపోతున్నటువంటి ఆత్మల పట్ల భారము కలిగి జీవించాలి, కానీ మనం భారం కలిగి జీవించం. అనేకుల కొరకు, మన దేశం కొరకు ప్రార్థన చేయాలి, కానీ మనం ప్రార్థన చేయం. ఇవన్నీ కూడా సమయాన్ని మనం పోగొట్టుకోవడమే. ఒక్క మాటలో చెప్పాలంటే బైబిల్ గ్రంథంలో మరియా, మార్తలు ఉన్నారు. అయితే మరియా దేవుని వాక్యాన్ని వింటూ తన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటుంటే, మార్త మాత్రము తన పనులకు నిమగ్నమైపోయి తన సమయాన్ని వృధాగా పోగొట్టుకుంటుంది అనమాట. మనము కూడా అనేక సార్లు దేవుడిచ్చినటువంటి సమయాన్ని మనం వృధా చేసేస్తుంటాం అనమాట. మనం అనుకుంటాం, టైం మనం చూసినప్పుడు టైం ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. మనం అనుకుంటాం సమయం అంటే గంట తర్వాత మరొక గంట వస్తుంది అని మనం అనుకుంటాం, కానీ ఆ గంటలు తిరుగుతున్న కొలది మన ఆయుస్సు తగ్గిపోతుందన్న సత్యాన్ని మనం గ్రహించలేకపోతా ఉన్నాం.